ఒకప్పుడు మగ్గం చప్పుడు మంగళ వాయిద్యాలతో మంగళగిరి నిద్దుర లేచేది. ఒకప్పుడు మగ్గం చప్పుడు మంగళ వాయిద్యాలతో మంగళగిరి నిద్దుర లేచేది. ఏ వీధిలోకెళ్ళినా మగ్గంశాలలు మంత్రోచ్చారణ జరుగుతున్న యాగశాలలై వినిపించేవి. ఏ వీధిలోకెళ్ళినా మగ్గంశాలలు మంత్రోచ్చారణ జరుగుతున్న యాగశాలలై వినిపించేవి.
మంగళగిరిలో చేనేత పరిశ్రమ గత వైభవాన్ని కవి జొన్నాదుల నాగమల్లేశ్వరరావు మగ్గం మౌనముద్ర పేరిట రాసిన కవితలో కొంత భాగాన్ని స్థానిక గాయకులు అల్లక తాతారావు వినసొంపుగా ఆలపించారు కదూ. మారిన సామాజిక జీవన పరిస్థితుల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేనేతలో ఆధునికతను పరిచయం చేసే క్రమంలో ఆయన సతీమణి నారా బ్రాహ్మణి మంగళగిరి ఆటోనగర్లో వీవర్శాల ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుత చేనేత పరిశ్రమ పని విధానం పరిశీలించాలని భావించారు. ఈ మేరకు ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం కుప్పురావు కాలనీలోని మాస్టర్ వీవర్ గుంటి లక్ష్మీనారాయణ మగ్గాల షెడ్డుకు వెళ్లి చేనేత కార్మికుల స్థితిగతులను తెలుసుకున్నారు. లక్ష్మీనారాయణతో పాటు స్థానిక మాజీ కౌన్సిలర్ భట్టు చిదానంద శాస్త్రి నారా బ్రాహ్మణికి వివరించారు.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా.
శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా.
ఆ వివరాలను మాస్టర్ వీవర్ గుంటి లక్ష్మీనారాయణ మంగళగిరి టైమ్స్కు వివరించారు.
నమస్కారం అండి. నా పేరు గుంటి లక్ష్మీనారాయణ అండి. నేను మాస్టర్ వేవర్నండి. మాస్టర్ వేవర్నండి. నిన్న నారా బ్రాహ్మణి గారు మగ్గాలు చేనేత పరిశ్రమ గురించి చూస్తా మా మగ్గాల షెడ్డుకు వచ్చి మా షెడ్డుకు వచ్చి మగ్గాలు పరిశీలించారండి. చేనేత కార్మికులతో వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారండి. ఎలా మగ్గాలు ఎలా, మగ్గం విధానం ఏంటి, ఎలా నేస్తారు ఏంటి, ఎంత వేజెస్ వస్తాయి మీకు, దీని మీద ఎంతమంది ఆధారపడుతున్నారు అనే విధానాలన్నీ అడిగి తెలుసుకున్నారండి. తెలుసుకొని కొద్దిగా దీన్ని ఆధునికంగా ఎలా మారిస్తే ఏంటి అనేది కూడా ఆలోచన చేస్తాము. మీకు వేజెస్ అవేవి ఎలా పెరగాలి ఏంటి అనే దాని గురించి కూడా ఆలోచన చేస్తాము అని చెప్పారండి. చాలా మా మగ్గాలలో కూడా వాళ్ళ ఇబ్బందులు, ఆ సమస్యలు వాళ్ళు కూడా బ్రాహ్మణి గారికి చెప్పడం జరిగిందండి.
పేరు దౌపతి సుగుణ. నిన్న నారా బ్రాహ్మణి గారు మా మగ్గాల షెడ్డుకు వచ్చారండి. బ్రాహ్మణి గారు మా మగ్గాల షెడ్డుకు వచ్చి యోగక్షేమాలు కనుక్కునేసరికి మాకు ఆశ్చర్యంగా వేసింది. అంత పెద్దవాళ్ళు వచ్చేసరికి మేము యోగక్షేమాలు కనుక్కున్నారు. మా ధన్యవాదాలు తెలుపుకుంటూ బ్రాహ్మణి గారికి ఎంత పడుతుంది, ఎంత నేస్తారు, మీ కూలి ఎంత గిడుతుందని అడిగారు. నా భర్త సెక్యూరిటీ గార్డుగా చేస్తాడండి.
బ్రాహ్మణి గారికి ధన్యవాదాలు. మా షెడ్ చూడటానికి బ్రాహ్మణి గారు వచ్చిందండి. మాకంతా సంతోషంగా ఉంది బ్రాహ్మణి గారు రావటం. మేము 20 ఏళ్ళ పైనుంచి మగ్గాలు నేస్తున్నాము. మరి మా షెడ్ చూడటానికి వచ్చింది.